రెక్కజాతి దోమలకు ఎలాంటి మందులని స్ప్రేయింగ్ చేసుకోవాలి? సుడిదోమ, అదేవిధంగా పచ్చదోమ, తెల్లదోమ, బిపిహెచ్ ప్లాంట్ హోపర్, ఈ నాలుగు రకాలకు రెక్కజాతి దోమలు వీటి నివారణకు ఎలాంటి కెమికల్స్ అనేవి స్ప్రేయింగ్ చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. డైఫెన్తురాన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపి, అదేవిధంగా ఇది అనేది మంచిగా technical. Second dinanthafuran twenty percent S G, అదేవిధంగా తర్వాత bifenthrin ten percent, third nithenpyram twenty T. ఈ టెక్నికల్స్ని మనం స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, సుడిదోమ, బిపిహెచ్ ప్లాంట్ హోపర్ ఈ నాలుగిటిని మనం కంట్రోల్ చేయొచ్చు. పంటను అధికంగా దిగుబడి కూడా పొందవచ్చు రైతులు.